Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో టాపిక్స్ వచ్చేసి నా టైలరింగ్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది అంటే అసలు సూదిలో దారం కూడా పెట్టడం రాని నాకు ఇంత సక్సెస్ఫుల్గా ఎలా అయ్యాను అదొక స్టోరీ చెప్తానండి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి లాంగ్ గౌన్ కూడా మనం ఒకవేళ ప్లీట్స్ టైప్ అయితే ఎంత ఈజీగా కటింగ్ చేయొచ్చో అది నార్మల్గా అయితే చూపిస్తాను. అలాగే వచ్చేసి ఒకవేళ ఆల్టరేషన్ మనకి ఎవరైనా ఏదైనా ఇచ్చినా కూడా ఇంత సింపుల్గా చేసుకోవచ్చు అనేసి కూడా చెప్తానండి. అండ్ కొన్నిసార్లు మనం బట్టలు పాడైపోయి నేను పడేస్తాం కదా, అది అలా పడేయాల్సిన అవసరం లేకుండా సింపుల్ చేంజెస్తో చేసుకోవచ్చు. చాలామందికి తెలుసు, జస్ట్ బిగినర్స్కి అది ఎలా కట్ చేయాలో అనేసి చూపిస్తానండి. అలాగే ఇక్కడైతే నేను కిచిడి ఇంకా పచ్చిపులుసు కూడా చేశాను. ఇంకా ఎక్స్ట్రా ఐటమ్స్ చేశాను కానీ అవన్నీ వీడియో రికార్డ్ చేయలేదండి. జస్ట్ అవి చూపించుకుంటూ నేను నా స్టోరీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వినండి. అలాగే నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఎందుకు చెప్తున్నాను అని అంటే మనం ఒక జీరో స్టేజ్ నుంచి ఇంత సక్సెస్ఫుల్గా ఎదగడానికి ఒక హోప్ అనేది ఉంటుంది కదా. అంటే ఎవరైనా సరే నేర్చుకోగలుగుతారు. టైలరింగ్ ఏం పెద్ద కష్టమైన పని కాదు. కరెక్ట్గా నేర్చుకుంటే మ్యాక్సిమం 1 మంత్లో మీరు అన్ని రకాల బ్లౌజులు అయితే కుట్టేయగలుగుతారండి. అంత ఈజీగా ఉంటుంది. నేను నేర్పించే విధానం కూడా అంత ఈజీగానే ఉంటుంది. ఆల్రెడీ నేను చాలామందికి నేర్పించాను కూడా నా షాప్లో కూడా. వాళ్ళందరూ ఇప్పుడు కొంతమంది అయితే షాప్ పెట్టుకొని కూడా రన్ చేస్తున్నారు. ఇంకొంతమంది మాత్రము వాళ్ళ బట్టలు వాళ్ళే కుట్టుకోగలుగుతున్నారండి. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ బయట జాబ్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకా చేసుకుంటూ వాళ్ళకి ఇంకెక్కడ కుట్టడానికి ఇవ్వాల్సిన అవసరం లేకుండా వాళ్ళు ఓన్గా చేసుకోగలుగుతున్నారనమాట. ఓన్లీ వితిన్ 1 మంత్ అండి, అంతకంటే ఎక్కువ టైం పట్టదు. ఎందుకంటే మోస్ట్లీ నా దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే నేను ఫుల్ వన్ అంటే ఒక మ్యాక్సిమం 1 అవర్ అని అంటాం, కానీ 3-4 అవర్స్ వరకు నా దగ్గర ఉండిపోతారనమాట. ఎందుకంటే వాళ్ళకి డౌట్స్ వస్తూనే ఉంటాయి కొత్త వాళ్ళు కాబట్టి, అంత క్లియర్గా చెప్తాను కాబట్టి వాళ్ళకి 1 మంత్ సరిపోతుందండి. ఇంకొంతమంది ఏంటంటే సాగదీస్తూ ఉంటారనమాట, నేర్పించాలా వద్దా అన్నట్టుగా సాగదీస్తారు. అది నాకు ఎక్స్పీరియన్స్ అది నేను నేర్చుకునేటప్పుడు. సో నేను అలా చేయకూడదు, ఎవరైనా మన దగ్గరకు వచ్చిన వాళ్ళు సక్సెస్ అవ్వాలి అనేసి చూపిస్తాను. ఈవెన్ నా వీడియోస్లో కూడా నేను అంతే క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తుంటాను. సో ఇప్పుడు టాపిక్లోకి వచ్చేస్తే నా జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది అని అంటే, సో నాకు టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది ఎప్పుడు అంటే సెప్టెంబర్ 2012లో అండి. అది కూడా ఆగస్ట్ మంత్లో అనమాట. ఎలా గుర్తుంది అంటే అక్కడ మా ఇంట్లో ఒక ఫ్యామిలీ ఫంక్షన్ ఉండే, పెళ్ళి ఉండే అనమాట. సో అప్పుడు టాపిక్ వచ్చింది ఏంటంటే, ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటారు కదా చుట్టాలు వచ్చినప్పుడు. సో అలాగా మా రిలేటివ్స్లో ఒకరు ఆల్రెడీ రీసెంట్గానే నేర్చుకున్నారు, షాప్ పెట్టారు అక్కడ. అంటే కొంచెం మాకు చాలా దూరం అనమాట ఏరియా. సో అక్కడ షాప్ పెట్టారు, బాగా రన్ అవుతుంది అని అన్నారనమాట. అంటే అక్కడ తనకు వచ్చేసిన ప్లస్ పాయింట్ ఏంటి అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళు చిన్నప్పటి నుంచే కుట్టేవాళ్ళంట. సో వాళ్ళకి బేసిక్ అక్కడ ఇంట్లో నుంచి స్టార్ట్ అయిపోతుంది. కానీ నాకు వచ్చేసి ఏంటంటే నేను అప్పటికి ఒక జాబ్ చేస్తున్నాను, ఆల్రెడీ ఆపేసాను అనమాట జాబ్ కూడా. ఎందుకంటే మా పిల్లలు అప్పుడు చాలా చిన్నవాళ్ళు ఉండే. సో వీళ్ళని ఇక్కడ చూసుకుంటూ అక్కడ సెట్ చేయాలంటే టైం అనేది సెట్ అయ్యేది కాదనమాట. సో అందుకనేసి ఇంకా నేను జాబ్ అయితే మానేశాను. కానీ తర్వాత ఇంకేదో చేయాలని చెప్పి ఇంట్రెస్ట్తో ఉన్నాను అనమాట. సో అప్పుడు ఇంట్లో నుంచి జాబ్ చేయడం అది ఇది అంటే ఇంకా డేటా ఎంట్రీ అది అన్నారు, కానీ చేయించుకుంటారు కానీ మనీ ఇవ్వరు, మోసం చేస్తారు, అలా అలా అన్నీ చెప్పారు. కాబట్టి నేను ఇంక ఏది చేయకుండా జస్ట్ ఇంట్లో ఉన్నాను అలా ఖాళీగా. ఆ టైంలో నేను ఈ విషయం వినేటప్పటికి నాకు కొంచెం టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ అనేది వచ్చింది. అంటే నిజం చెప్పాలంటే మా వదిన వాళ్ళైతే మా పెళ్ళైన కొత్తలోనే చెప్పారనమాట, టైలరింగ్ నేర్చుకోమ్మా బాగుంటుంది అంటే నేను వినలేదు. ఎందుకంటే అప్పుడు బ్లౌజ్ రేట్స్ అనేవి చాలా తక్కువ అండి, జస్ట్ 50 రూపీస్ ఉండేదన్నమాట ఒక బ్లౌజ్ కుట్టడానికి.
ఇంకా అది నాకు ఎందుకో ఇంకా మనం అప్పుడప్పుడే కొంచెం చదువు ఆపేసి ఉన్నాం కదా, కానీ అంత ఇంట్రెస్ట్ అనిపించకపోయేది. ఏంటి దానికోసం మనం నేర్చుకోవాలా, ఇంత అవసరమా అది అన్నట్టుగా అనిపించేది. సో అనేదాన్ని, కానీ అసలు వాటిపైన అసలు ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఇంక అప్పుడు నేర్చుకొని ఉంటే ఇంకే ఏ పొజిషన్లో ఉండేవాళ్ళమో అనేది అనిపిస్తుంది. కానీ పర్లేదు, లేట్ అయినా సరే మనం ఏదైనా సరే యూస్ చేసుకుంటే బెటరే కదా. సో అలాగా ఇంట్రెస్ట్తోని నేనేం చేశానంటే ఇంకా ఫైనల్గా 2012 ఇంకా నా లైఫ్లో అది ఉందేమో నాకు తెలీదు. ఇంక ఇలాగ అన్ని మెషిన్స్ అయితే ఎంటర్ అయిపోయాయి. కానీ ఇంకా కొంచెం ముందు నేర్చుకున్నట్టు ఇంకా బాగుండేది కదా అనిపించింది. మళ్ళీ ఏమనిపిస్తుంది అంటే సరే అప్పుడు కాలేదు, ఇంకొంచెం లేట్ అయినా సరే ఇప్పటికైనా మనం అందులో ఆల్రెడీ ఎంటర్ అయిపోయాము. 10+ ఇయర్స్ అయిపోయిందండి, అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 12 ఇయర్స్ అవుతుంది కదా. సో ఇలాగా నా లైఫ్లో హ్యాపీనెస్ అయితే వచ్చేసిందండి. నేను ఆల్రెడీ ఎప్పుడు అంటే ఒకటి నమ్మేది ఏంటి అంటే బెటర్ లేట్ then never అని అంటాం కదా. అంటే ఏంటంటే లేట్ అయినా పర్లేదు, కానీ ఇంక అస్సలు దాని జోలికి వెళ్ళకుండా లేదులే మనకు రాదులే అనుకోవడం అయితే కరెక్ట్ కాదండి. ఏదైనా సరే ఎవరైనా సరే అండి, సిన్సియర్గా ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అనేది అయితే వస్తుంది. అయితే ఇలా నేర్చుకోవడానికి నేను ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాను అని అంటే నేను సెట్విన్లోకి వెళ్ళానండి. అంటే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు నేర్పిస్తారు కదా, సో మా ఇంటికి ఒక 10 నిమిషాల దారిలోనే ఉంటుందన్నమాట. సో అప్పుడు వచ్చేసి ఏంటంటే మేము డైరెక్ట్గా వెళ్ళి మామూలుగా టైలరింగ్ అని అడిగాము. టైలరింగ్ నేర్చుకుంటాము అంటే అక్కడ సార్ ఏం చెప్పారంటే టైలరింగ్ కంటే కూడా మీరు ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోండి, చాలా బాగుంటుంది, ఇంకా అందులో కొత్త కొత్త డిజైన్స్ అన్నీ చెప్తారు, అవన్నీ కూడా మీకు యూజ్ అవుతాయి అంటే. నేను నిజం చెప్పాలంటే అప్పుడే ఫస్ట్ టైం ఆ వర్డ్ వినడం అండి, ఫ్యాషన్ డిజైనింగ్ అని. అంతకుముందు నాకు అసలు అలాగా అంటారని కూడా తెలియదు అనమాట. సో ఓన్లీ ఎప్పుడైనా సరే టైలరింగ్ అనే తెలుసు. ఇంకా తర్వాత సరే ఆ సార్ చెప్పారు కదా అని చెప్పేసి ఇంక అందులోనే జాయిన్ అయిపోయాము. అయితే టైలరింగ్ వచ్చేసేమో 3 మంత్స్ కోర్స్ అన్నారు, ఫ్యాషన్ డిజైనింగ్ వచ్చేస్తే 6 మంత్స్ కోర్స్ అన్నారు. సో ఫీజు కూడా దానికి తగ్గట్టుగానే ఉండేయండి. అప్పుడు 3000 అని చెప్పారు. అయితే ఇంకా సరే 3000 కదా అని చెప్పేసి ఇంకా అందులో జాయిన్ అయిపోయాము. ఇంకా అలాగా వెళ్తున్నాను. ఫైనల్గా అంతా నేర్చుకున్నాను, మేడం కూడా అంతా బాగా చెప్పారు. కానీ నాకు ఇక్కడ ఒక సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఏంటి అంటే నాకు చెప్పాను కదండి బేసిక్ అస్సలు తెలియదు అనమాట. అసలు మెషిన్ సూదికి దారం ఎలా ఎక్కిస్తారు, అసలు మెషిన్ సూది ఎలా ఉంటుంది, సూది ఎలా అంటే ఎలాంటివి కొనాలి, ఎలాగా అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా అసలు అప్పుడు ఆ టైంలో అయితే అసలు నాకు ఏమీ తెలియదండి. ఇంకా అలాగా కొంచెం మేడం అయితే ఓపికగానే చెప్పారు. వాళ్ళు ఏం చేస్తారంటే అందరికీ స్పెషల్గా వెళ్ళి చెప్తారని కాదు, ఆల్రెడీ కొంతమంది నేర్చుకుని ఉంటారు కదా, సో వాళ్ళతోని కొంచెం చెప్పిస్తూ ఉంటారనమాట. ఈ విధంగా వాళ్ళు చెప్పడము వినడము, అలాగా నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ కనుక నేను వేరే వాళ్ళకి కొంచెం చెప్పడము, ఒక క్లాస్ లాగానే గ్రూప్ లాగా ఉండేదన్నమాట. దగ్గర దగ్గర ఒక 25 మెంబర్స్ ఉండేయండి మా టైంలో అయితే. ఇంకా అలాగా బాగా చెప్పారు, ఇంకా ఓకే. కానీ నాకు ఎందుకు డిస్సాటిస్ఫాక్షన్ అంటే ఇంకా ఏంటో నేను పూర్తిగా నేర్చుకోలేదు అన్న ఫీలింగ్ అయితే ఉండేదండి. అన్ని డిజైన్స్ నేర్పించారు, ఇప్పుడు అంబ్రెల్లా కటింగ్ అనేసి ఫ్రాక్ టైప్ అని శాంపిల్స్ అన్నీ కుట్టించారు. నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు ఇంట్రెస్ట్ ఉంది చూపిస్తాను అంటే నేను డెఫినెట్గా మీకైతే చూపిస్తానండి. అయితే ఇలాగ మనం ఓన్లీ 3000 అనుకుంటాం, కానీ వాటికి వచ్చేసి మాత్రం నాకు చాలా ఖర్చు అయిందండి. ఫైనల్గా అంటే ఓవరాల్గా మనకు చిన్న చిన్న పీసెస్ కావాలి, అవి మా దగ్గర దొరికేవి కాదనమాట. ఇలాగా నేను అన్నీ తెచ్చుకొని చేసుకొని అంతా అయ్యే వరకు నాకు కొంచెం 12,000 నుంచి పైన అయిపోయిందండి. అంటే రికార్డ్స్ అవన్నీ కూడా రాయాలన్నమాట. అలాగా మనకు ఆ టైంలో తెలియదు, జస్ట్ ఇంతే కదా అనుకుంటాం, కానీ అయింది. ఫైనల్గా వచ్చేసి ఏంటంటే ఎగ్జామ్ కూడా మనకి వేరే చార్మినార్ దగ్గర అక్కడ ఒక సెంటర్ ఉంటుంది, అక్కడ సైడ్ పెట్టారనమాట. ఇంకా అక్కడ వెళ్ళి రాసాము, చేసాము. ఇంకా మనం స్టిచ్చింగ్ది కూడా అంటే 2 రోజులు ఉంటుంది ఎగ్జామ్. ఇంకా అక్కడ వచ్చేసి మొత్తం అది అంటే వాళ్ళు ఒకటి చెప్తారనమాట, ఇలా కుట్టండి అంటే క్లాత్ కూడా మనమే తీసుకెళ్ళాలి, మనమే కట్ చేసుకోవాలి. ప్యాటర్న్ లేఅవుట్ అంటే ఒక పేపర్ పైన కూడా పేపర్ కటింగ్ చేయాలి, అందులో పెట్టాలి, ఈ కుట్టింది కూడా వాళ్ళకే ఇచ్చేసి రావాలన్నమాట. ఇంకా ఈ విధంగా వాళ్ళు చూసినాక ఇంకా నాకు రిజల్ట్ కూడా వచ్చిందండి. నేనైతే డిస్టింక్షన్లో పాస్ అయ్యాను. కానీ డిస్సాటిస్ఫాక్షన్ ఏంటి అంటే
మోస్ట్లీ థియరీ పార్ట్ ఉంటుంది కాబట్టి మనం చదువుకొని రాసేయచ్చు కాబట్టి అదైతే ఇబ్బంది లేదు.
కుట్టడం
కుట్టడం కూడా అంబ్రెల్లా ఫ్రాక్ ఇచ్చారు కాబట్టి అది ఈజీ అని అనిపించింది, అది కుట్టేశాను.
అందుకు డిస్టింక్షన్లో అయితే పాస్ అయిపోయానండి. ఇప్పుడు కొన్ని డిజైన్స్ మనం అప్పట్లో కూడా ఫోన్లో వచ్చాడు, కానీ ఇంకా నాకు అంత తెలియదు. ఇట్లా యూట్యూబ్లో ఇట్లా డిజైన్స్ నేర్పిస్తారు చేస్తారని కూడా నాకు అప్పుడు తెలియదు. అక్కడ పరిచయమైన ఫ్రెండ్సే చెప్పారనమాట, ఇలా కూడా ఉంటాయి, యూట్యూబ్లో కూడా మనం చూసి నేర్చుకోవచ్చు అని. వాళ్ళు చెప్పిన తర్వాతనే నాకు తెలిసిందనమాట. సో అలాగా వాళ్ళు చూపించేటప్పుడు అప్పుడు ఇంకా ఇన్ని ఛానల్స్ కూడా లేవండి. సో నాకు అప్పుడు ఏం చూస్తానో గుర్తులేదు, కానీ ఏదన్నా డౌట్ ఉంటే మాత్రం అందులో చూసుకునేదాన్ని. ఇంకా ఇలాగ ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, సో ఇవి కూడా నేర్చుకోవాలని అనుకునేసి నేనేం చేశానంటే ఇంకా మంచిగా ఫుల్ ఫ్లెడ్జ్గా నేను వేరే వాళ్ళ దగ్గర కూడా నేర్చుకుంటానంటే మా హస్బెండ్ అయితే నాకు ఫుల్ సపోర్ట్ చేశారండి. ఇంకా తర్వాత నేను ఇంకా అందులో సర్టిఫికేట్ తీసుకొని వచ్చేసిన తర్వాత బయట అంటే అందులోనే ఇంకొకరు కూడా పరిచయం అయ్యారు. అంటే గవర్నమెంట్ వాటికి ఎందుకు వస్తారు అంటే సర్టిఫికేట్ కోసం అండి, ఎందుకంటే ఆ సర్టిఫికేట్ లోన్స్కి ఉపయోగపడుతుందని అంటారు. కానీ నేను ఇప్పటివరకు అయితే ఏ లోన్కి అయితే అప్లై చేయలేదండి. కానీ వాళ్ళైతే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు కూడా కొంచెం సర్టిఫికేట్ కోసం అనేసి వచ్చారు. వాళ్ళని చూస్తే ఆశ్చర్యం అనిపించేది అనమాట. అప్పుడు ఒక్క చిన్న పాప ఫ్రాక్ కుట్టడానికి నాకైతే 2-3 రోజులు పట్టేదన్నమాట, ఆ డౌట్ ఈ డౌట్ అనుకుంటూ. అందుకని బిగినర్స్ కష్టాలు అన్నీ తెలుసండి, అందుకే వీడియోస్లో అంత క్లియర్గా చెప్తూ ఉంటానన్నమాట. ఇంకా కొత్త వాళ్ళకి ప్రతిదీ డౌటే కదా, సరే ఊరికే మేడం దగ్గరికి వెళ్తే మేడం ఏమనుకుంటారు అని చెప్పేసి ఒక భయము, పక్క వాళ్ళని అడిగితే ఒకసారి చెప్తారు ఒకసారి చెప్పరు, ఇలా కూడా ఉంటుందన్నమాట. అలాగా కుట్టే వరకు అయితే చాలా లేట్ అయిపోతూ ఉండేదండి. ఇంకా ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు ఇద్దరు వచ్చారనమాట. సో తనైతే ఫ్రాక్ ఒక హాఫ్ అన్ అవర్లో కుట్టేసింది అనమాట. ఇంకా మేము నేర్చుకున్న వాళ్ళందరం చూసి షాక్ అనమాట, అయ్యో ఇంత హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది ఆ డ్రెస్ అనేసి అని. సో అలా డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా నేర్చుకున్న వాళ్ళకి నేర్చుకునే వాళ్ళకి. ఇంకా మేమందరం షాక్ అనమాట, ఇంత ఫాస్ట్గా అయిపోతుందా అనేసి. ఇంకా అలాగే ఇంకొకరు కూడా వచ్చారు. తను కూడా ఏంటంటే తన డ్రెస్ తనే డిజైన్ చేసుకొని వేసుకొని వచ్చేదనమాట. తనని చూస్తే కూడా బాగా అనిపించేది, మరి మార్వాడి వాళ్ళు అనమాట. ఇంకొకసారి టాపిక్ వచ్చినప్పుడు నేను తనతో చెప్పాను అనమాట, నాకు ఇలా డిజైన్స్ నేర్చుకోవాలని ఉంది అని అంటే తను అన్నారనమాట, మీరు మా ఇంటికి రండి నేనే నేర్పిస్తాను అని చెప్పారనమాట. ఇంకా సరే మళ్ళీ మా ఇంటికి వచ్చి మా హస్బెండ్ అడిగితే సరే పంపిస్తానన్నారు. కానీ ఇక్కడ నుంచి అక్కడికి బస్ ఫెసిలిటీ లేదండి, బై ఆటో పంపించారనమాట మా హస్బెండ్. అలాగా మనకి ఇంట్లో ఎవరిదైనా ఒక సపోర్ట్ ఉంటేనే ఏదైనా మనం చేయగలం. మనం నేర్చుకునే కెపాసిటీ ఉన్నా కూడా నేర్పించే వాళ్ళు కూడా ఉండాలి కదండి. సో అలాగా మా హస్బెండ్ నన్ను బాగా సపోర్ట్ చేశారు. అలా ఒక్క ప్లేస్కే కాదండి, నేను తర్వాత కటోర బ్లౌజ్లో కానీ వేరే దగ్గరికి వెళ్ళాను, ఎందుకంటే ఇక్కడ చాలా దూరం అయిపోయేది అనమాట. నాకు వాళ్ళ ఫీజు కంటే కూడా ఆటో ఛార్జెస్ ఎక్కువైపోయాయి అప్ అండ్ డౌన్ కనేసి.
ఇంకా కటోరా బ్లౌజులకు అనేసి వేరే దగ్గరికి వెళ్ళాను. అలాగే వచ్చేసి ఇంకా ఫ్యాషన్ డిజైనర్ మాస్టర్ దగ్గర కూడా నేర్చుకున్నానండి. సో ఈ విధంగా అందుకనే నావి డాట్స్ అయినా ఏవైనా డిఫరెంట్గా ఉంటాయి అండ్ బాగా సెట్ అవుతాయి అన్నమాట. సో జస్ట్ మనకు వచ్చేసింది చాలే అని అనుకోకుండా నాకేంటంటే అందులో పర్ఫెక్షన్ కావాలి అనేసి అన్నట్టుగా నేనైతే మొత్తం అయితే నేర్చుకున్నానండి. తర్వాత ఇంకా నేను ఇవన్నీ నేర్చుకునే వరకు 2 ఇయర్స్ పట్టింది టోటల్గా అయితే. ఎందుకంటే అప్పుడు యూట్యూబ్లో కూడా ఇంత క్లియర్గా ఎవరు చెప్పేవాళ్ళు లేరండి. కాబట్టి నాకు ఇంకెక్కువ ఎలా సర్చ్ చేయాలి ఎలా అనేది కూడా నాకు అప్పటికి ఇంకా క్లియర్గా తెలీదు. ఇంకా అట్లా అని చెప్పేసి కొంచెం నేను ఇంకా బయటనే నేర్చుకునేటట్టే నేను ఇంట్రెస్ట్ అయితే చూపించాను. ఆ తర్వాత అక్కడ డబ్బులు అయితే బాగా ఖర్చు అయ్యాయి. కానీ ఫైనల్గా ఏంటంటే ఒక హ్యాపీ ఏంటంటే ఓకే నాకు అన్నీ వచ్చేసాయి అన్నట్టుగా. సో నేను ఫస్ట్లో అయితే సెట్విన్లో నేర్చుకున్నాను చెప్పాను కదండి. సెట్విన్ కూడా నాకు మొత్తం చెప్పాలంటే ఒక 80% నాకు సెట్విన్లో వచ్చేసిందండి. మిగిలిన 20% అంటే మెయిన్ డిజైన్స్, ఇప్పుడు ప్యాచ్ వర్క్ డిజైన్స్ అప్పట్లో బాగా ఫ్యాషన్ ఉండేది. సో ఆ ప్యాచ్ వర్క్ డిజైన్స్కి వాటికి అనేసి నాకు బయట నేర్చుకోవాలని ఉండేది. ప్లస్ కటోరా బ్లౌజ్లు అవి కూడా చెప్తారు అన్నీ, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అండి, రఫుల్ హ్యాండ్స్ అని ఇలాంటివన్నీ అప్పుడే చెప్పారు. కానీ ఏంటంటే మనకి అన్నీ ప్రజెంట్ అంత యూజ్ అవుతుందని కాదు, అందరూ వెస్ట్రన్ వేస్తారని కాదు కదా, మోస్ట్లీ రెడీమేడ్లో అన్నీ దొరికిపోతున్నాయి. కానీ నాకేంటంటే మెయిన్ కటోరా బ్లౌజులు అవి నేర్చుకోవాలని ఉండేది. అక్కడ అన్నీ విత్ ఫార్ములాస్ చెప్తారు, అవన్నీ కూడా ట్రై చేసి మనం చెయ్యొచ్చు. చేశాను కూడా.
ఇంకా కానీ
డైరెక్ట్గా బయట నేర్చుకున్నప్పుడు మనకు ఆ నోట్స్ రాయడం ఇవన్నీ పనులు అయితే ఉండవు కదా. సో అట్లా నాకు అందుకనే కొంచెం బయట ఈజీగా అనిపించింది అనమాట. అవేంటంటే మనం సరే ఎప్పుడైనా చూసుకోవడానికి కొంచెం గర్వంగా చెప్పుకోవడానికి అయితే మన రికార్డ్స్ అయితే డెఫినెట్గా ఉంటాయండి. ఎందుకంటే అప్పుడు కష్టపడడం మనకు తెలియదు, కానీ తర్వాత చూసుకుంటే ఇంత కష్టపడ్డామా అని అనిపిస్తుంది. అందుకని నేర్చుకునే వాళ్ళు అంటే నేను మోస్ట్లీ ఏం చెప్తానంటే బయట డైరెక్ట్ టైలరింగ్ షాప్లో డైరెక్ట్గా వెళ్ళొచ్చు. కాకపోతే అందరూ కూడా ఒకలాగే ఉంటారని కాదు కదా. సో నేను కూడా ఫేస్ చేశానండి. ఏంటి అంటే కొంచెం మ్యాక్సిమం 1 అవర్ అంటే 1 అవర్ అన్నట్టుగానే ఉంటుంది క్లాస్ బయట కొన్ని చోట్ల. నేను వెళ్ళిన దగ్గర కూడా కొన్ని చోట్ల బాగానే చెప్పారు, కొన్ని చోట్ల మాత్రం ఇంకా టైమింగ్ అన్నట్టుగా, ఎందుకంటే వాళ్ళ టైం కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది కదా. సో అలాగా నాకు కొంచెం చాలా రోజులు అయినట్టు అనిపించింది అనమాట. అలాగా అంటే మెయిన్ మెయిన్ పాయింట్స్ చెప్పరు, జస్ట్ అన్నీ సగం సగం చెప్పేసి, అంటే ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇట్లా ఇక్కడ కట్ చేస్తే ఇట్లా ఫినిషింగ్ నీట్గా తిరుగుతుంది అన్నట్టుగా కూడా చాలామంది చెప్పారండి. సో అందుకని నేను అవన్నీ ఫేస్ చేశాను కాబట్టి నా వీడియోస్లో అన్నీ డీటెయిల్గా చెప్తూ ఉంటాను అనమాట. ఎవరికి కూడా ఏ డౌట్ ఉండకుండా వాళ్ళు ఈజీగా నేర్చుకోవచ్చు అనేసి ఉద్దేశంతోనే చెప్తానండి. ఇంకా నా టైలరింగ్ జర్నీ అయితే ఇది ఇలాగా స్టార్ట్ అయితే అయిందండి. ఇంకా అలాగే సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. సో 2012 నుండి 2014 వరకు నేను నేర్చుకునే ప్రాసెస్లోనే ఉన్నానన్నమాట. అంటే కుడతాను కానీ అంత కాన్ఫిడెంట్గా కుట్టేటట్టుగా అయితే లేనండి నేను. అంటే ఇంకా మళ్ళీ ఏదన్నా కొంచెం చిన్న మిస్టేక్ వచ్చినా నాకు నచ్చకపోయేదన్నమాట. మళ్ళీ ఇప్పడం మళ్ళీ చేయడం ఈ విధంగా అయితే చేసేదాన్ని. అలాగా కొంచెం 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 చేస్తున్నాను. నేను చెప్పాను కదా మార్వాడి వాళ్ళు ఒకరు నేర్పించారు అనేసి. తను ఏం చేశారంటే ఇంకా నేను తన దగ్గర ఓన్లీ డ్రెస్సెస్ వరకే నేర్చుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ వేరే మాస్టర్ దగ్గర అయితే నేర్చుకున్నాను చెప్పాను కదా. ఇంకా అలాగా తను నా స్టిచ్చింగ్ అవి చూసి తను కూడా నాకు పీస్ వర్క్ లాగా ఇచ్చేదన్నమాట. ఇంకా ఆ విధంగా నేను పీస్ వర్క్ తెచ్చుకొని కుట్టడం వల్ల నాకైతే చెయ్యి చాలా స్పీడ్ అయిందండి. అంటే అంతకుముందు నేను ఒక్క బ్లౌజ్ ఒక 3 రోజులు కుట్టేదాన్ని అయితే, అప్పుడు వచ్చేసి ఏంటంటే మ్యాక్సిమం అంటే స్పీడ్ అంటే ఇక నాకు ఆ రోజు ఒక రోజులో ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయేది. నా దృష్టిలో అయితే అప్పటికి అదే స్పీడ్ అండి. ఎందుకంటే 3 రోజులు పట్టే బ్లౌజ్ ఒక రోజులో అయిపోతుంది కదా అని అలాగా కుడుతూ కుడుతూ ఉన్నాను. మోస్ట్లీ 2 మంత్స్ వరకు కుట్టానండి. 2 మంత్స్లో వచ్చేసి ఏంటంటే డైలీ 2 బ్లౌజ్ అయ్యాయి అనమాట. అంటే మనకి ఏదైనా సరే అదే పనిలో ఉన్నాము అంటే డెఫినెట్గా పర్ఫెక్షన్ అనేది వస్తుంది కదా. ఈ విధంగా నాకు 2 రోజులు అయితే అంటే రోజుకి 2 బ్లౌజులు అయితే అయిపోయాయండి. అలాగే తను ఇవ్వకపోతే నేను అడిగేదాన్ని అనమాట, ఫోన్ చేసి బాబీ లేకరా అయ్యి అని, అంటే మార్వాడి వాళ్ళు కదా, అలాగే హిందీలోనే మాట్లాడేవారు. నాకు వచ్చిరాని హిందీలో అయితే మాట్లాడేదాన్ని. ఇంకా తనైతే గిరాకీ అయిపోయిందండి. వచ్చినప్పుడు మళ్ళీ నేనే తెచ్చిస్తానని చెప్పేవాళ్ళు. నేనైతే ఇంకా అంత దూరం వెళ్ళకపోయేదాన్ని, ఎందుకంటే చెప్పాను కదా చాలా దూరం అని. ఇంకా వాళ్ళే ఇట్లా బండి మీద వచ్చేసి ఇచ్చేసేవాళ్ళు అనమాట. ఇలా ఒకసారి ఇచ్చేసి మళ్ళీ 4 డేస్కో 5 డేస్కో తీసుకుని వెళ్ళేవాళ్ళు, మళ్ళీ వేరేవి ఇచ్చేవాళ్ళు. ఈ విధంగా నా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా అంటే ఇంకొంచెం ఫాస్ట్ అయిందనమాట నా జర్నీ. అలాగా కుడుతూ ఉన్నాను నేను. ఇంకప్పుడు అప్పటికి ఇంకా మిషన్స్ కూడా తెచ్చేసుకున్నానండి నేను. ఒక పీకో మెషిన్, ఒకటి నార్మల్గా అంటే అంబ్రెల్లా మెషిన్, అంటే పెద్ద మెషిన్ అంటాము, ఆ మెషిన్స్ 2 తెచ్చుకున్నాను. ఇంకా చాలా వరకు అయితే ఇంకా నాకు చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మనం ఇంట్లో ఖాళీగా కూర్చున్న దగ్గర నుంచి మనం ఒక అమౌంట్ సంపాదించే స్టేజ్కి అయితే వచ్చాం కదా. సో ఇంకోటి ఏంటంటే అప్పుడు నేను కుట్టే బ్లౌజ్కి చాలా తక్కువ అండి. అంటే పీస్ వర్క్ వచ్చేసి 25 రూపీస్ ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే అప్పట్లో ఇంకా అంత రేట్స్ పెరగలేదు. అలాగా సరే పర్లేదు, ఏంటంటే నాకు మెయిన్ అక్కడ డబ్బుల కంటే కూడా మన వర్క్ స్పీడ్ అవుతుంది అనేసి అయితే నాకు చాలా హ్యాపీ ఉండేదండి. ఇంకా ఆ విధంగా అట్లా అంటే ఎంత తక్కువ డబ్బులు కదా మనం కుట్టొద్దు చెయ్యొద్దు అని అలా కాదు, కానీ ఏదైనా సరే మనకు అందులో ఒక బెనిఫిట్ అయితే వస్తుంది కదండి. మనం కుడతా ఉంటే మనకు స్పీడ్నెస్ వస్తుంది, దాంట్లో ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే తెలుస్తాయి. ఈ విధంగా ఇంకా నాకు ఎట్లా అంటే నేను ఎంత నేర్చుకున్నానంటే ఇంకా మాక్సిమం ఏ డౌట్స్ అడగకుండా నేను నా ఓన్గా నేను చేసుకోగలను అనే స్టేజ్కి అయితే వచ్చేసాను అనమాట. మనం ఇంట్రెస్ట్గా నేర్చుకుంటే ఏదైనా సరే ఖచ్చితంగా వస్తుందండి. అలాగే ఈ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది అంటే ఖచ్చితంగా డౌట్స్ కూడా ఎక్కువే వస్తాయండి. ఇంకా నేను మార్వాడి బాబీ దగ్గర నేర్చుకున్నాను అని చెప్పాను కదా. సో అప్పుడు నేను అన్ని డౌట్స్ అడుగుతుంటే అబ్బా మీలాగా డౌట్స్ ఎవరు అడగలేదు అనేసి అనేవాళ్ళు అనమాట. అంటే అది మనకి దాని లోతుకి వెళ్ళే కొద్దీ డౌట్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. సో అలాగా ఇంట్రెస్ట్ పెట్టి ఏది నేర్చుకున్నా సరే ఖచ్చితంగా వస్తుందనేది నా ఉద్దేశం అండి. అందుకని చెప్తాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో చెప్పండి, నేను క్లారిఫై చేస్తానని ప్రతిసారి చెప్తూ ఉంటాను అనమాట. సో ఇలా జర్నీ వచ్చేసి నాకు 2014లో చెప్పాను కదండి. 2014 వరకు నేను నేర్చుకునే ప్రాసెస్లో ఉన్నాను. తర్వాత నుంచి నేను కుట్టడం స్టార్ట్ చేశాను. అండ్ అంతకుముందు కూడా కుట్టేదాన్ని కానీ ఎక్కువ కాదు. ఇంక ఇప్పటి నుంచి ఏంటంటే బయట వాళ్ళే కుడతాను అని చెప్పేసి కింద అయితే ఒక బోర్డు పెట్టాను అనమాట, ఇక్కడ మేము బట్టలు కుడతాము అనేసి అని. అలాగా కొంచెం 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 గిరాకీ స్టార్ట్ అయ్యి మౌత్ పబ్లిసిటీ, నేను ఇంకెవరికి చెప్పింది లేదు. నేను అంతకుముందు అసలు బయటికి వెళ్ళే వాళ్ళం కూడా కాదనమాట. సో ఇప్పుడు క్లాస్కి వెళ్ళినా క్లాస్కి వెళ్ళడము, అక్కడ ఫ్రెండ్స్తో మాట్లాడడం, మళ్ళీ తిరిగి ఇంటికి రావడం, అంతేకాని మనకి ఇట్లా పక్కింటి వాళ్ళు వాళ్ళు కూడా పరిచయం లేదండి. అంత ఇదిగా ఉండేవాళ్ళం అనమాట లోపల లోపలే. సో ఇంకా అలాగా నేను బోర్డు పెట్టినప్పటి నుంచి ఒకరొకరు రావడము చేయడము, ఈ విధంగా ఫ్రెండ్షిప్ అనేది డెవలప్ అయిందండి. ఇంకా వాళ్ళు వాళ్ళే చెప్పడం అనమాట, తను బాగా కుడతారు అట్లా అని అంటే వాళ్ళు మళ్ళీ నా దగ్గరకు వచ్చి చెప్పడం, మీరు బాగా కుడుతున్నారంట, మాకు ఇలాగ ఈ డిజైన్ కావాలి, ఇట్లా హ్యాండ్ డిజైన్ ఇలా కావాలి అనేసి అని అడగడం అయితే స్టార్ట్ చేశారండి.
ఇంకా ఆల్రెడీ అప్పటికి అన్నీ నేర్చుకున్నాను కాబట్టి వాళ్ళు ఏది అడిగినా సరే కుట్టగలను అన్న కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఖచ్చితంగా వాళ్ళకి సెట్ అయ్యేటట్టయితే కుట్టించేదాన్నండి. అయితే ఇక్కడ కస్టమర్కి బట్టలు ఇచ్చేటప్పుడు అయితే నేను ఇంకో ముఖ్యమైన పని చేసేదాన్ని అండి. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎందుకంటే ఈ వీడియో చాలా లాంగ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఇది నేను శారీ చూపిస్తున్నాను కదండి, ఇది వచ్చేసి ఏంటంటే ఒక కస్టమర్ది అనమాట. వాళ్ళ మనవరాలు అమెరికాలో ఉంటుంది. సో తన కోసం అని చెప్పేసి శారీస్తో నుండి లెహెంగా బ్లౌజ్ అయితే కుట్టిస్తున్నారండి. అది వచ్చేసి ఏంటంటే ఇక్కడ శారీలోనే విత్ చున్నీ కూడా కావాలన్నారు. ఇలాగ మొత్తం అయితే 5 శారీస్ ఇచ్చారండి. సో 5 శారీస్లో ఆల్రెడీ 3 శారీస్ అయితే కుట్టేసాము, ఇంకా 2 ఉన్నాయన్నమాట. అవన్నీ చేయించిన తర్వాత ఒకటేసారి నేను మీకు వీడియో క్లియర్గా చూపిస్తాను ఏ శారీకి ఎలా పెట్టాము అనేసి. మోస్ట్లీ అన్ని సిమిలర్గానే డిజైన్స్ చెప్పారండి, ఎక్కువ డిఫరెన్స్ ఏం చెప్పలేదు. కానీ మనం శారీలోంచి ఎలా తీసుకోవచ్చు అనేసి అయితే నేను మీకు చెప్తాను. ఆ డిజైన్స్ చూపించేటప్పుడు క్లియర్గా చెప్తానండి. అలాగే ఇందులో 2 శారీస్ అయితే ఆల్రెడీ యూస్ చేసిన, అంటే 2 సార్లు 3 సార్లు కట్టిన చీరలు అంట. మిగిలినవి మాత్రం అన్నీ కొత్తవే అండి. సో అలాగా దేనికి ఎట్లా సూట్ అయిందో నేను పెట్టాను. ప్లస్ అందులోనే చిన్న పాప కానీ 2 months పాప కూడా లెహంగా బ్లౌజ్ అడిగారు. సో అవి కూడా కుట్టిన తర్వాత అన్నీ క్లియర్గా చూపిస్తాను. సో ఇప్పుడు ఒక శారీలో మనం లాంగ్ గౌన్ కట్ చేసుకోవాలంటే ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి.
ఇక్కడ చూడండి, ఇదేమో పళ్ళు పాట అండి ఇది. సో ఇదంతా శారీ అంతా సేమ్ ఇలాగే వచ్చేసింది. ఇప్పుడు ఇది ఏంటంటే కస్టమర్ లాంగ్ గౌన్ కుట్టమని చెప్పారు. సో ఇక్కడ చూడండి, అంతా ఓవరాల్ ఒకటే ప్రింట్ అనమాట. కానీ ఇలా వచ్చినప్పుడు ఏంటంటే మనం ఎప్పుడైనా ప్లీట్స్ కనుక తీసుకుంటే బాగుంటుంది లుక్. సో ఇక్కడ ఏదో డ్యామేజ్ వచ్చిందండి చీర. సో అయితే నేను కస్టమర్కి ఫస్ట్ ఫోటో తీసి అయితే పెడతాను, ఎందుకంటే మనం ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ముందే చూసుకోవాలి, లేకపోతే తర్వాత ఇబ్బంది అవుతుంది అనమాట. సో వాళ్ళకి ఒక మాట చెప్పేసి ఇంకా మన సైడ్ ఏ తప్పు ఉండదు కదా. ఫస్ట్ ఇప్పుడు ఇదైతే కట్ చేస్తాను. ఇది ఏంటంటే కస్టమర్ ఇక్కడ మధ్యలో డిజైన్ లాగా అడిగారనమాట. సో నేను మీకు ఆ పిక్ కూడా చూపిస్తాను, వాళ్ళు అడిగిన పిక్ ఏంటి అని. నేను కస్టమర్స్ ఎవరైనా వస్తే ఫస్ట్ పింట్రెస్ట్లో కానీ గూగుల్లో కానీ తీసి చూపిస్తాను డిజైన్స్ ఏమున్నా సరే, ఎందుకంటే అన్ని అందులో లేటెస్ట్ వచ్చేస్తాయి కదా. సో ఇప్పుడు అందులో వాళ్ళు ఒక ప్యాటర్న్ అడిగారు, కానీ అందులో ఇంకా చేంజెస్ చెప్పారనమాట. మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఉన్న దాంట్లో మనం అడ్జస్ట్ చేసి చెప్పాలి కదా. సో అందులో ఉన్న ప్యాటర్న్కి నాకు ఈ ఐడియా వచ్చింది, ఇక్కడ ఇట్లా మిడిల్లో మంచిగా ఇట్లా అడ్డం లైన్స్ వస్తే బాగుంటుంది అనేసి. సో నేను మళ్ళీ మీకు కుట్టిన తర్వాత కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను. ఒకవేళ వాళ్ళు కనుక బాడీకి ఏమీ ప్యాటర్న్ చెప్పకపోయి ఉంటే ఇది మనం హ్యాండ్స్కి పెట్టుకున్నా బాగుండేది, అంటే మొత్తం ఒక 2 హ్యాండ్స్కి సరిపడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఆ డిజైన్కి కట్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇంకా మిగులుతుంది అనమాట క్లాత్. సో దాన్ని బట్టి నేను హ్యాండ్స్ కూడా ఎలా డిజైన్ చేయాలో ఇంకా ఆలోచించి చెప్తానండి, చేసిన తర్వాత చూపిస్తాను. సో ఇప్పుడైతే ఈ పీస్ అయితే సపరేట్ చేసేస్తానండి నేను.
ఇప్పుడు ఇక్కడ తీసేసిన తర్వాత మిగిలిన చీర ఉంటుంది కదా, ఇక్కడ మళ్ళీ స్టార్టింగ్ నుంచి నేను కొంచెం బాడీకి సరిపడా క్లాత్ అయితే తీసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనకి ఎంత కావాలంత తీసేసుకుంటే ఇక్కడ బాడీ పార్ట్ హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి. అంటే మనము ఒక బ్లౌజ్ కట్ చేయాలంటే ఇప్పుడు శారీలో బ్లౌజ్ ఎలా అయితే వస్తుందో అలాగా బ్లౌజ్ పీస్కి సరిపడా మనం ఎంత తీసుకుంటామో అలాగే తీసుకున్నాను. అంటే నిజానికి ఈ చీర ఆల్రెడీ 2 సార్లు కట్టేశారంట, కాబట్టి ఇక్కడ బ్లౌజ్ పీస్ అయితే లేదు, బ్లౌజ్ ఆల్రెడీ కుట్టించేసుకున్నారంట. ఇంకా శారీల నుంచే కాబట్టి మనకి ఎంత తీయాలి అని అంటే ఒక బ్లౌజ్ పీస్ ఎంత అయితే వస్తుందో అంత తీయొచ్చు. మామూలుగా అయితే చీరలో వచ్చే బ్లౌజ్ పీస్ వచ్చేసి 80 సెంటీమీటర్లు ఉంటుందండి. కాబట్టి మీరు 80 సెంటీమీటర్లు తీసినా సరిపోతుంది. లేదు ఇంకొంచెం లావుగా ఉన్నారు అనుకుంటే మాత్రము 1 మీటర్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ అది పీస్ కూడా తీసి పక్కన పెట్టేశాను. అంటే పళ్ళు పాటు తీసేసాము, అలాగే బాడీకి కావాల్సినంత తీసేసాము. ఇంకా మిగిలిందంతా కుచ్చుల కోసమే, అంతే అనమాట. ఇంకా కొంచెం స్పెషల్గా కావాలి మనకి, ఇంకా టాజిల్స్ అంటాం కదా, ఇట్లాగా లాంగ్ గౌన్స్ కూడా మనం ఈ మధ్య డోరీ పెట్టేసి టాజిల్స్ పెడతాం కదా, అలా ఏమైనా కావాలంటే కూడా ఇదే క్లాత్ నుంచి తీసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు ఇంకా సింపుల్గా ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. మిగిలిన చీర వచ్చేసి మొత్తం ఇలాగ మడత, మనం చీర ఫోల్డింగ్ ఎలా అయితే మడత వేసుకుంటామో అలాగే మడత వేసేసి కింద కరెక్ట్గా పరుచుకోవాలండి. ఒకవేళ అదే అంబ్రెల్లా గౌన్కి అయితే మాత్రము వేరేలాగా ఫోల్డింగ్ చేస్తాము. ఇది మాత్రం నార్మల్గా మనం చీర మడత పెట్టినట్టుగా మడత పెట్టేసి మనకి బాడీ పార్ట్ ఎంతైతే కావాలో, అంటే మనం ఎంతైతే తీసుకుంటామో అంత తీసేసి మిగిలింది మనం లెంత్ అనేది కొలుసుకోవాలండి. అంటే ఇక్కడ నేను పైన బాడీకి 14 ఇంచెస్ తీసుకుంటాను కాబట్టి అంత వదిలేసి మిగిలిన లెంత్ ఎంత కావాలో అంత తీసుకున్నాను. దానికి తోడు 3 ఇంచులు ఎక్స్ట్రానే పెట్టుకుంటాను. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే ఎగ్జాక్ట్ లెంత్ కట్ చేయొద్దండి, మన కటింగ్లో మళ్ళీ కొంచెం క్రాస్ అవి ఇవి అయినా కూడా ఇబ్బంది అయిపోతుంది అనమాట. కాబట్టి ఒక 3 నుండి 4 ఇంచులు ఎక్కువ పెట్టుకుంటేనే ఇబ్బంది ఉండదు. అయితే ఇక్కడ నేను పైన బార్డర్ కూడా కట్ చేశాను, చూసారు కదా. ఆ బార్డర్ నేను మళ్ళీ కింద జాయిన్ చేపిస్తాను. ఈ విధంగా మన డ్రెస్కి బార్డర్ అనేది కొంచెం పెద్దగా కనిపించి బాగుంటుంది. తర్వాత ఆ బార్డర్ పెట్టుకున్నాక కరెక్ట్గా మళ్ళీ లెంత్ చెక్ చేసుకొని ఒక 3-4 ఇంచులు ఎక్స్ట్రానే తీసుకొని పైన ఇంకేదైనా ఎక్స్ట్రా ఉంటే అప్పుడు కటింగ్ చేసేయచ్చు అనమాట. సో ఇప్పుడు సింపుల్గా ఏం చేస్తున్నానంటే ఇందులో కరెక్ట్గా మధ్యలోకి కట్ చేస్తాను. అంటే అప్పుడు కుచ్చులు కరెక్ట్గా వచ్చేస్తాయండి. వెనకాల భాగము ముందు భాగము కరెక్ట్గా తీసేసుకుంటాను. సో ఒక శారీలో మనం ఎలా కట్ చేసుకోవచ్చు అని సింపుల్గా అర్థమైందని అనుకుంటున్నానండి. అంటే పళ్ళు పాటు వచ్చేసి మనం మామూలుగా హ్యాండ్స్కి తీయొచ్చు డిజైన్ కోసం అనేసి, లేదు పళ్ళు కొంచెం పెద్దగా ఉంది అని అంటే మాత్రం అదే మొత్తం బాడీకి కూడా తీసుకోవచ్చు. అలాగే మిగిలిన క్లాత్ వచ్చేసి బాడీ కోసం కొంచెం తీసుకున్నాను. ఇంకా మిగిలిన చీరలో క్లాత్ మొత్తం వచ్చేసి నేను కుచ్చుల కోసం అయితే తీసేసుకున్నాను. పొడవు ఎలా చూసుకోవాలో కూడా చెప్పాను కదండి. సో ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కిందకు వచ్చేసి నేను పాలిస్టర్ లైనింగ్ అయితే యూస్ చేస్తాను. అలాగే పైన వైపున మాత్రం కాటన్ లైనింగ్ అయితే యూస్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ నేను మీకు ఇంకో శారీ చూపిస్తున్నానండి. నిజానికి ఏంటంటే శారీ కాదు, టాన్లో వచ్చే బట్ట అనమాట. ఇలాగా నా దగ్గర చాలామంది కస్టమర్స్, అంటే మోస్ట్లీ కాలేజ్ పిల్లలు తెచ్చుకుంటారు. వాళ్ళు శారీస్ ఇష్టపడరండి. ఇలాగా టాన్లో క్లాత్ వచ్చేస్తే డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఇలాగే యూస్ చేస్తూ ఉంటారు. సో ఈ క్లాత్ నిజానికైతే 350 రూపీస్ మీటర్ ఉంటుందండి మా ఇంటి దగ్గర. అయితే తను ఎక్కడో కొంచెం దూరం నుంచి తెచ్చుకున్నారంట. అక్కడ కూడా వాళ్ళు 270 చెప్పారంట. ఇలాగా శారీ కోసం అని చెప్పేసి తను 5.5 మీటర్స్ తీసుకున్నారు. అయితే వాళ్ళు ఓన్లీ 200 రూపీస్ మీటర్ లాగా ఇచ్చారంటండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇలాగ మనం ఎక్కువ తీసుకోవడం వల్ల
కాస్ట్ కూడా తగ్గుతుంది, ప్లస్ మళ్ళీ వచ్చేసి అది డిజైనర్ లుక్ లాగా కూడా ఉంటుందండి. ప్లస్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే తను వేసుకున్న రోజులు శారీలా కట్టుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఇది లెహంగాలా కూడా చేయించుకోవచ్చు అనమాట. ఇలా చాలా ఐడియాస్ ఉంటాయండి. అంటే మోస్ట్లీ ఇప్పుడు కాలేజ్ పిల్లలు ఒకలాగా ఆలోచిస్తూ ఉంటారు కదా, ట్రెండింగ్ తగ్గట్టుగా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. ఈ విధంగా నాకైతే ఇది శారీ ఐడియా కూడా బాగా నచ్చిందండి. ఇంతకుముందు కూడా వేరే వాళ్ళు కూడా ఇలాగే అన్నీ టాన్లో పీసెస్ తెచ్చుకున్నారనమాట. డిఫరెంట్గా అంటే ఏంటంటే వాళ్ళకి రిపీటెడ్ ఉండొద్దు అనమాట. ఇప్పుడు కాలేజ్ పిల్లలైనా ఇప్పుడు చీరలు అనుకోండి అందరికీ ఒకేలాగా ఉంటాయి. ఒకవేళ అక్కడ వాళ్ళు కట్టుకొచ్చుకున్నారంటే బాగుండదు కదా అన్నట్టుగా వాళ్ళు డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటారు. ఈ టాన్లలో అయితే ఇక చాలా వెరైటీస్ ఉంటాయి కదా, సో ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ దీని మీదకి తను వచ్చి సాటిన్ బ్లౌజ్ పీస్ తెచ్చుకుందాను. ఆల్రెడీ బ్లౌజ్ కూడా కుట్టించేసాము, కానీ నేను పిక్స్ తీసుకోలేదు, చాలా సింపుల్గానే కుట్టించుకుంది అనమాట. సో ఇలా నాకు తెలిసిన ఐడియాస్ చెప్పడానికి నేను ఎప్పుడూ ముందుంటానండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, కనీసం ఒక 20 లైక్స్ అన్నా ఇవ్వండి వీడియోకి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. ఇక్కడ బ్లౌజ్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసేమో కస్టమర్కి అండి. బ్లౌజ్ మొత్తం వేరే వాళ్ళతో కుట్టించాను, జస్ట్ ఆ కాలర్ మటుకు మాత్రమే నేను కుట్టాను, ఎందుకంటే ఇది కొంచెం డిఫరెంట్ టైప్ ఉంది కదా, సో అందరికీ రాదనమాట. ఇంకా అదొక్కటి నేను కుట్టేసే వరకు చాలా లేట్ అయిపోయిందండి, ఇంకా అది అందుకని వీడియో కూడా తీయలేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకోవాలంటే మాత్రం నాకు చెప్తే తప్పకుండా ఇంకో బ్లౌజ్ కుట్టినప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి మీకు చూపిస్తానండి. Thank you so much for watching. Bye.